ఆ విధంగా తయారు చేసిన భాగాలతో ఇదే ప్రాంగణంలో చుట్టూ ఇదే తరాలలో ఇలాంటి ఆలయాలు అదనంగా ఆలయాన్ని నిర్మాణం చేశారు వచ్చేదాకా వచ్చే ఆలయాలు ఇది ఒక ఆలయం మళ్ళీ అమ్మవారి ఆలయం మనం కూడా ఆలయాలు ఇలా తొమ్మిది ఆలయాలు బాల బ్రహ్మ గరడ బ్రహ్మ బ్రహ్మ విశ్వబ్రహ్మ బ్రహ్మ తారక బ్రహ్మ పద్మ బ్రహ్మ అర్థ బ్రహ్మ సంఘ బ్రహ్మ తొమ్మిది ఆలయాలు ఈ తొమ్మిది ఆలయాల సముదాయాన్ని అన్నింటి కలిపి బ్రహ్మ ఆలయాలు లేదా నవలింగ భవనం అని పిలుస్తారు యావత్ ప్రపంచంలోనే నవబ్రహ్మాలయాలకు అలంపురం తప్ప మరి ఎక్కడా లేదు ఏమి నవబ్రహ్మాలయాల నవబ్రహ్మ గొప్పతనం ఏమి అంటే నవబ్రహ్మాలయాలు అనేది నవగ్రహాలకు అధిష్టాన దైవం ఇప్పుడు రామలవారి అనుగ్రహే రామలవారు ఆంధ్రదేశం అధిష్టాన దైవ ఆంధ్రదేశం అనుగ్రహం కావాలంటే ఆంజానికి అభిషేకం చేసుకుంటూ సుందర లేపం చేసి పెట్టుకుంటూ రకరకాల సుందరగా రెండు చేస్తుంది అదే రాముణదేవి ఆరుగా చేసే సో ఇక్కడ నవబ్రహ్మ ఆలయాన్ని దర్శనం చేసుకొని అందుకు ఆ యొక్క బాలబ్రహ్మేష్ అభిషేకం చేస్తే మనకు తెలియకుండా యొక్క నవగ్రహ ఇంటిపాధాలు అన్ని కూడా తెలియకే సకల్పంలో ఎక్కడ లేకుండా ఒక అనుకూల మాత్రం బుద్ధి కారక మేధోకారక బుధగ్రహ పక్షి కారక కలతగారక సుఖగ్రహ ఆరోగ్యకారక యశోకారక సుదయగ్రహ ఇవన్నీ మనం చెప్తూ వస్తానమాట అందుకు నవగ్రహ నవబ్రహ్మాలయాన్ని దర్శనం చేస్తాను అందుకు మూలకారంటే బాలబ్రహ్మేషుడి అభియన చేస్తే నవగ్రహించడం పెరిగిపోతాయి స్వామివారి ప్రక్కన మనకి ఇక్కడ కనిపించే విగ్రహం విష్ణుసార గ్రహం ఈశ్వరుడికి అయితే ప్రతిభమో విష్ణు ప్రతిభం విష్ణుసార గ్రహం శివాయ విష్ణు ఉపాయం శివుడు విషయాన్ని ఈ విష్ణువు ఇక్కడ ఎట్ల అంటే ఏకకాలం ఇక్కడ సూర్యు విష్ణుతో అభ్యాయం చేస్తున్నాం ఎప్పుడైతే నదిలో నదిలో కొడుతున్న ఆయన సహాలు మాధ్వాకాలి వారు ఇక్కడ స్వామివారిని వాయుప్రష్టాన చేస్తారు ఇంద్ర ప్రతిష్ట వాయుప్రష్టాం అనుకోండి ఇక్కడ ఇక్కడ ఇద్దరికి ఏకాలు చేస్తారు ఈ ఆలయాలను కూడా పద్నాలుగు వందల సంవత్సరాలు రాలేదు ఆవేశం బనామీ చాలికలో రెండవ ప్రదేశ్ నిర్మాణం చేశారు చాలిక క్షేత్రానికి దక్షిణ కాశీ కాశీతో సమానంగా చేస్తారు ఈ అనపురం బ్రహ్మేశ్వరం సవిశ్వేశ్వర కాశీలో విశేషుడు అనపురంలో అనపురూ బ్రహ్మేశ్వరుడు సా కాశీ అక్కడ కాశీ ఇక్కడ హేమలాపురం ఈ అనపురానికి పోలాపురం ఏమంటే బంగారు బంగారంగం ఏమని వాస్తవం మనకు తెలియదు కానీ విగ్రహం కింద స్వామివారి కింద స్వర్ణాలయం చేస్తారు అందులో రైతలింగము వర్జలింగము స్పరిక రింగము మరక రింగము అక్కడ పెట్టి ఇవన్నీ ఉన్నాయని చెప్తారు ఇవన్నీ ఆకలి అనంతపర్మీవరణ మనం ఇట్లా ఈ సోమవారం ఉంది అని చెప్పారు దాదాపు అలంకూరు యొక్క గొప్పతనం గ్రామదేవత ఎండమనం జగ్నండి పార్టీ పరీక్షలు లేని ఆలయాలు అనంతరం అన్ని ఆలయాలు మిగడేశ్వర స్వామి సూర్యనస్వామి దక్షిణ అనంతరాలి ఒక రోజు మొత్తం బాల ఇవన్నీ కాదు బ్రహ్మేస్తుంది ಬಾಲಬ್ರಹ್ಮೇಶ್ವರ ಆಸ್ತು ಭಕ್ತ ಕಣಪದ ಧ್ರುವಲಿಂಗ ಸ್ವರೂಪ ಸ್ವರ್ಣಲಿಂಗ ಆಸ್ತೋಟಿ ಬಾಲಬ್ರಹ್ಮೇಶ್ವರ ಎಕ್ತ ಕಣಪ್ರೂವಾಲಿ ಕೋಟಿ ಲಿಂಗ ಸ್ವರೂಪ ಈ ಒಂದು ಸ್ವಾಮಿ ಅಭಿನಯಿಸಿ ಕಟಲಿಂಗ್ ಇವರು ಕೋಟಲಿಂತೆ ಕೋಟ ದೇವತಾ ಮೃತ ಸ್ವ ಅಡಿ ದೇವತಾ ಮೂರ್ತಿ ಪೂಜೆ ಎಲ್ಲ ಅಲ್ಲ ಫಲಿತು ಸ್ವರ್ಣ ಲಿಂಗಾಯಿ ವಿಶೇಷಿಸಿ ಅಲ್ಲ ಬಂಗಾರಿ ಚಿೋಡು ಸ್ವರ್ಣ ಲಿಂಗ್ ನಾನು ಪೈಗಾರ ಶಾಶ್ವತ ಪ್ರಮಾಣ ಸ್ವರ್ಣ ಲಿಂಗಾಯಿ ఉన్నతమే స్థానం సుశ్రాజమా జాతరీత్యవస్థ స్థిత గ్రహా అరిష్ట స్థాన శుభఫల ప్రాప్త్యర్థం యజమాన్య అంతర్గత బహిర్గత శత్రు పలాయనాథం మన నివాసిత గృహ నివాస నివాససిద్ధ్యర్థం మన సత్సంతాన అఖండ అంతర్గత బహిర్గత శత్రు పరాయణం జనాకర్షణద్వారా రాజ్యాధికారోగ్యత సిద్ధ్యర్థం బుధాదిత్యయోగ్యత సిద్ధ్యర్థం అన్యోన్యబ్రామసహాయ భక్తిపూర్వక